ఇది ఏంటంటే, ఇప్పుడు ఒక కుటుంబంలో జరిగే స్త్రీ పట్ల జరుగుతున్న శోషణ, స్త్రీని అదిమి వేయాలని, స్త్రీ నోరు నొక్కేయాలని జరుగుతున్నటువంటి ఒక భయంకరమైన ఒక ముగ్గది. ఆ ముగ్గులో పాస్టర్ పాల్గొనటం నాకు అసలు నచ్చలేదు. అది కాదు బైబిల్ చెప్తున్నది. బైబిల్ చెప్తున్నది దాని అర్థం అది కాదు. స్త్రీలు కూర్చున్నవారు మీ భర్తలను మార్చుకునే ప్రయత్నం మీరు చేయాలి, అందులో ఏ డౌట్ లేదు. చీటికి మాటికి విడాకులు అనేది బైబిల్ చెప్పదు. ఆ విడాకులు ఇవ్వమని ప్రోత్సహించదు. విడాకుల కంటే క్షమాపణే ముందు మనకు ముఖ్యం, క్షమాపణ తర్వాతే ఏదైనా. ఇది ఇందులో ఏ డోకా లేదు, ఏ డబుల్ స్టాండర్డ్స్ లేవు. కానీ మీరు చెప్తున్న ఉదాహరణ క్షమించేంత వరకు బాగుంది, కానీ కలిసి ఉండేందుకు లేదు.
అవును, నేను అదే చెప్పాను.
క్షమించవచ్చు, కలిసి ఉండేందుకు లేదు.
అంటే నేనేమన్నానంటే క్షమించి వదిలేయండి అని కూడా చెప్పలేదు.
ఎందుకు అంటే
అంటే ఎందుకంటే ఇప్పుడు క్షమించి వదిలేస్తే ఇప్పుడు ఎలాగూ నువ్వు ఆ అబ్బాయితో కాపురం చేయకూడదు కూడా. వాడు మారతాడన్న హోప్స్ కూడా లేవు, చాలా రోజులు అయిపోతుంది అయినా మారలేదు. రెండోది పైపెచ్చి వీళ్ళ మీదే తిరుగుబాటు చేస్తున్నాడు. సో అలాంటి సిచ్యువేషన్లో నువ్వు ఎలాగూ అతనికి విడాకులు ఇచ్చేస్తావు, అది రైట్ వే. బట్ నేనేమన్నానంటే నువ్వు వాడిని క్షమించి వదిలేస్తే రేపు ఇంకొక అమ్మాయిని మళ్ళీ వాడు పెళ్లి చేసుకుంటాడు, పెళ్లి చేసుకుని మళ్ళీ ఇదే సీన్ రిపీట్ చేస్తాడు. నీతో నీ జీవితం ఎలాగైతే నాశనం అయిందో అలాగే ఆ అమ్మాయి జీవితం కూడా నాశనం అవుతుంది. కాబట్టి నువ్వు చట్టపరంగా వెళ్ళు, చట్టపరంగా వెళ్ళి అతనికి శిక్ష పడే విధంగా.
క్షమాపణకు చట్టానికి సంబంధం లేదు. క్షమాపణ హృదయానికి సంబంధించింది.
అవును,
చట్టపరంగా వెళ్ళందే విడాకులు జరగవు. చట్టపరంగానే వెళ్ళాలి, వేరే ఆప్షన్ లేదు. మనసులో మనసులో మన ఇద్దరం విడిపోయామనుకుంటే కుదరదు.
అంటే నేను అన్నదన్నా చట్టపరంగా విడాకుల కొరకు చట్టపరంగా వెళ్ళమని కాదు, లీగల్ యాక్షన్ కూడా తీసుకోండి, వాడు చేసిన హెరాస్మెంట్కి లీగల్ యాక్షన్ కూడా తీసుకోండి అని చెప్పాను.
అదే హరాస్మెంట్కు తప్పకుండా, అంటే వెళ్ళి విడాకులు అప్లై చేసినప్పుడు, లేకపోతే నేను ఈయనతో ఉండను అని అన్నప్పుడు, కారణాలు అడిగినప్పుడు నిజమే చెప్పాలి కదా, ఇదే చెప్పాలి, ఉన్నదున్నట్లే చెప్పాలి, అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి, ఉన్నదే చెప్పాలి. ముఖ్యంగా మీరు చెప్తున్న కారణాలలో ఒకవేళ అంటే జనరల్గా నేను బ్లాంకెట్ స్టేట్మెంట్స్ చెప్పట్లేదు, జనరల్గా పురుషులను ఇంటికి తీసుకొచ్చి మత్తులో ఉన్నప్పుడు తన భార్యను పరాయి పురుషుడితో పడుకోమని చెప్తున్నాడంటే నెంబర్ 1. నెంబర్ 2, ఇంతకుముందు మీరు నాకు ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారంగా తన భార్య ఒంటరిగానో బట్టలు మార్చుకుంటున్నప్పుడు వాష్రూమ్లో ఉన్నప్పుడు ఫోటోలు తీసి తన ఫ్రెండ్కు పంపిస్తున్నాడు అని అంటే, అలాంటి వాళ్ళు జనరల్గా సైకలాజికల్గా, అంటే కొద్దో గొప్ప నాకు అందులో ప్రవేశం ఉంది కాబట్టి చెప్తున్నాను, వారు దాన్ని ఏమంటారు, సహజంగా స్త్రీ పురుషులు కలిసేటటువంటి విధానంలో కాకుండా పురుష సంయోగులు ఏ విధంగా అయితే ఒకరికొకరు దగ్గర అవుతారో లైంగికంగా, ఆ విధంగానే స్త్రీతో కూడా లైంగికంగా దగ్గర అవటానికి ప్రయత్నం చేస్తారు. ఇది సైకలాజికల్గా ప్రూవెన్. అంత మాత్రమే కాదు, అలా జరుగుతోంది, ఫోటోలు పంపిస్తున్నారు అనంటే అతను కూడా ప్రాక్టికల్గా స్త్రీ కంటే ఎక్కువగా పురుషులకే ఆకర్షితుడు అవుతున్నాడు. దాని అర్థం అది. సో పురుష సంయోగిగా ఉన్నటువంటి పురుషుడు మీరు ఏదైతే కారణం చెప్తున్నారో అంటే వ్యభిచారం తప్ప ఇతను ఆల్రెడీ అందులో ఉన్నట్లే.
అవును,
ఇది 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 ప్రూవెన్ ఫ్యాక్ట్.
ఎస్,
100 తీసుకుంటే 100లో 99 ఇవే ఉంటాయి కేసులు.
అవును,
సో ఒకవేళ ఇది లేకపోయినా శాడిజం అనేది, శాడిజం అంటే మనిషిని కృంగదీసి పశువులాగా చూడటం, అది
శాడిస్ట్. అంటే ఇలా ఇందులో కొన్ని సిగరెట్లతో కాల్చే శాడిస్టులు ఉంటారు, బ్లేడ్ల ఫిజికల్ హెరాస్మెంట్.
అది ఫిజికల్ అబ్యూజ్. ఇప్పుడు మీరు చెప్తున్నది సెక్షువల్ అబ్యూజ్.
అవును, హెరాస్మెంట్ ఉంటుంది, చాలా దారుణం కొడతారు, జుట్టు పట్టుకుని ఈడ్చుకుపోతుంటారు, పీక నొక్కేస్తుంటారు.
అవును.
ఇలాంటివి చేసేవాళ్ళు కూడా కొంచెం పిచ్చోళ్ళు ఉంటారు, శాడిస్టులు.
యా, కొంతమంది ఇమోషనల్ అబ్యూస్ చేస్తారు, కొంతమంది పిల్లలు. అండ్
అంటే వాళ్ళను కూడా జీవితాంతం కూడా సప్రెస్ అవుతూ నువ్వు ఇలాగే బతకాలని చెప్పడం కరెక్ట్ కాదు కదా అని.
అవసరం లేదు, అవసరం లేదు. బైబిల్ అలా చెప్పదు. మీకు విడాకులు ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోకండి. మీకు విడాకులు వద్దు, విడాకులు తీసుకోకండి. కానీ బలవంతంగా ఆయనతో బ్రతకాల్సిన అవసరం లేదు.
అన్న ఇప్పుడు మరి ఫిజికల్ హెరాస్మెంట్ కాకుండా చాలా మంది మాటలతో హెరాస్ చేస్తారు, అనుమానంతో హెరాస్ చేస్తారు.
అలాంటి లేనే లేదు.
అలాంటి కేసెస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చా?
అంటే బ్లాంకెట్స్, అందుకే నేను ఇంత ముందే చెప్పాను, బ్లాంకెట్ స్టేట్మెంట్ కాదు ఇది. అంటే అందరికీ అన్ని చోట్ల అన్నిసార్లు వర్తించేది కాదు ఇది. Case by case, situation, case by case.
Situation చూడాలి, situation చూడాలి.
ఇప్పుడు ప్రవీణ్ అన్న ఇలా వచ్చాడండి, ప్రవీణ్ అని చెప్పి వెళ్ళాడు, కానీ నా మొగుడు నన్ను ఇలా ఓరగా చూస్తున్నాడు, అనుమానంగా ఉంది, తలాక్ తలాక్ తలాక్, అది అది కాదు.
అది కుదరదు.
That is not what I'm saying. అది మనకు లేదు, ఆ స్వాతంత్రం మనకు లేదు. మనకు క్షమాపణ ఉంది, వాళ్ళని కట్టుకోవటం ఉంది, వాళ్ళని నిలబెట్టడం ఉంది, అదంతా మనకు బైబిల్ నేర్పుతున్నటువంటి పద్ధతి. So use a pinch of salt. అంటే ఒక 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 ఏది చాలా ఉధృత స్థాయిలో ఉంది, నిజంగా దీన్ని తట్టుకోలేను నేను అనేటువంటి స్థితికి వెళ్తే attempt 3 or 4 reconciliation processes.
సిచ్యువేషన్స్ బియాండ్ వెళ్తే
అంటే పెద్దలను కూర్చోబెట్టడం, మాట్లాడటం. If you see something, say something. మీరు ఏదైనా చూస్తున్నారా, నోరు విప్పి మాట్లాడండి. స్త్రీలు అయ్యో నేను మాట్లాడితే ఏమైపోతుందో, అయ్యో ఆయనకు చెడ్డ పేరు వస్తుందేమో, అయ్యో పరువు గిరువు ఇవన్నీ పక్కన, ముందు మీ గురించి మీరు మాట్లాడాలి.
పరువు పోతుందేమో.
మిమ్మును మీరే కాపాడుకోవాలి. ఇది ఒక గోల్డెన్ రూల్, ఇది గుర్తుంచుకోండి.
You're unique.
మీరు దేవుని స్వరూపము, దేవుని పోలిక.
Yes,
మీ ఆయన వచ్చి రోజు బాధేసుకొని పోవటానికి మీరేమన్నా దాన్ని ఏమంటారు, కాదు, No, open your mouth and speak.
బానిసలు కాదు.
మీరు చెప్పాలి. చట్టాలు మీ వైపు ఉన్నాయి, పోలీసులు మీ వైపు ఉన్నారు, సమాజం మీ వైపు ఉంది. సో నీ భర్తగానే ఆయన ఎంచండి, మేము కాదనట్లేదు. కానీ రోజు తన్నులు తినేందుకు మీకు హక్కు లేదు. యాక్చువల్గా మీ పైన మిమ్మల్ని మీరు అబ్యూస్ చేసుకునే హక్కు మీకు లేదు. ఎందుకంటే you belong to God, మీరు దేవుని సొత్తు. సో దాని ఆ మైండ్ఫుల్గా ఉండండి.
రైట్ అన్న. ఇంకొకటి,
ఏదైనా చూస్తే మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్, మళ్ళీ నొక్కి నొక్కి చెప్తున్నాను. If you see something, say something. మీ పొరుగింట్లో అలాంటి అబ్యూస్ జరుగుతూ ఉంటే మీరు మాట్లాడండి, అది మీ బాధ్యత. క్రైస్తవరాలుగా మీ బాధ్యత, మీ రెస్పాన్సిబిలిటీ. ఇంకొక చాలా ముఖ్యమైన విషయం, అమ్మాయిలు, చిన్నపిల్లలు, మీ పిల్లలకు నేర్పించండి ఇది. ఇంత వయసు నుంచి నేర్పించండి. ఒళ్ళో ఎవరైనా కూర్చోబెట్టుకుంటే కూర్చోకూడదు.
Good touch and bad
good touch bad touch,
ఎక్కడ టచ్ చేస్తున్నాడు, ఎక్కడ టచ్ చేయట్లేదు, ఏం మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడట్లేదు, మేనమామ చిన్నాయన వద్దు, ఏ డ్రామాలొద్దు.
touch.
ఎక్కడ ముట్టుకుంటున్నాడో తెలియదు.
నాయన తప్ప, సొంత తండ్రి తప్ప, తాత కూడా వద్దు. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా? నాకు అనుమానం ఏమీ లేదు, నేను అనుమానం పిశాచినేమి కాదు.
కొన్ని కేసెస్లో తండ్రిని కూడా నమ్మలేని పరిస్థితి.
నేను కరెక్ట్. నా దగ్గరికి నాలుగైదు కేసులు వచ్చాయి. నేనే నాలుగైదు కేసుల్లో మాట్లాడి ఆయనకు కొంచెం బుద్ధి గడ్డిపెట్టి పంపించాను. సొంత తండ్రి నో.
అంటే అది మానసిక వైకల్యం క్రిందకు వస్తుందన్న. అందరూ అలా ఉండకపోవచ్చు కానీ కొందరు ఉన్నారు. అది మానసిక వైకల్యం.
అందరి గురించి నేను చెప్పట్లేదు.
అలాంటప్పుడు ఆడపిల్లలకు మనం జాగ్రత్తలు చెప్పి మిమ్మల్ని ఎక్కడ ముట్టుకుంటున్నారు, ఎవరు ముట్టుకుంటున్నారు, ఏ విధంగా చూస్తున్నారు, ఏ విధంగా మీతో మాట్లాడుతున్నారు, ఇవన్నీ చిన్నప్పటి నుంచి కూడా మనం వాళ్ళకి దాన్ని ఏమంటారు, ట్రైనింగ్ ఇవ్వాలి.
ఇక్కడ ఒక చిన్న కేసు చెప్తాను. ఇది మానసిక వైకల్యం ఒకరోజు వచ్చేది కాదు, మనము పెంచి పోషించేది,
ఎస్,
మనం పెంచి పోషించే వ్యవస్థ. మీ పిల్లలకు మీరు ఇది చెప్పకపోతే, ఆడపిల్లలకు ఇది చెప్పకపోతే, ఇది ట్రైనింగ్ చేయకపోతే, మా అన్నే కదా, మా బావే కదా, మా మామే కదా, మా చిన్నాన్నే కదా అని వాళ్ళకు తెలీదు. వాళ్ళకు తెలియకుండా అవతలి వాడికి చోటిస్తారు. అంతా అయిపోయిన తర్వాత మనము ఏడుస్తూ కూర్చోవటం కంటే మొహమాటం. మీరు కుక్కలు పెంచుకోండి ఇంట్లో పర్లేదు, పిల్లులు పెంచుకోండి పర్లేదు, పాములు పెంచుకోండి, మొహమాటాలు పెంచుకోబాకండి. దానివల్ల ఎవడికి లాభం లేదు. డైరెక్ట్గా చెప్పండి, చాలా ప్రమాదం.
అది పాము కంటే ప్రమాదం.
పాప పెద్దగా అవుతుంది, దూరంగా ఉండండి, డైరెక్ట్గా చెప్పండి. ఏంటి తప్పు?
అవసరమైతే ఇంటికి రావద్దని కూడా చెప్పొచ్చు.
100% చెప్పండి. పాప పెద్ద అవుతుంది, కొంచెం దూరం ఉండండి, అయిపోయా. ఒక్కసారి చెప్తే ఇంక లైఫ్ లాంగ్ రాడాడు. Be straight forward ఈ విషయంలో. స్త్రీకి హక్కు ఇచ్చే బాధ్యత మంది, పురుషులది. ఒక